తపాలా కార్యాలయంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆడబిడ్డల నిధి స్కీమ్ కోసం తపాలా కార్యాలయంలో అకౌంట్లు తప్పనిసరి కాదు అని తెలిపారు అధికారులు. గాలివీడు తపాలా కార్యాలయంలో గత వారంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆడబిడ్డ నిధి స్కీమ్ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల గల మహిళలకు పదిహేను వందల రూపాయలు డబ్బులు పడాలంటే పోస్టాఫీస్ లో అకౌంట్ చేసుకోమని కొంతమంది తపాలా అధికారులు చెప్తున్నారని ప్రజలు అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా మరికొంతమంది తపాలా అధికారులు బూరుజుపల్లి, పక్కిరెడ్డిగారిపల్లి గ్రామాలలోకి సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో చలికి కూడా వెళ్లి ఇంటి వద్దనే పదిహేను వందల అకౌంట్లో పడతాయి, ప్రభుత్వం డబ్బులు పడాలంటే కేవలం పోస్టాఫీస్ లో మాత్రమే అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని, ఏ బ్యాంకులో ఉన్న సంబంధం లేవని కొంతమంది దగ్గర రెండు వందల యాభై రూపాయలు, కొంతమంది దగ్గర మూడు వందల యాభై రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నట్లు ప్రజలు వాపోతున్నారు. ఈ విషయమై అన్నమయ్య జిల్లా పోస్టాఫీస్ ఇన్స్పెక్టర్ అమర్నాథ్ ని అడగక మాకు ఎటువంటి జీవో రాలేదని పోస్టాఫీస్ లో పాత్రికేయులకు తెలిపారు.
పదహైదు వందల డబ్బులు పడుతుంది చంద్రబాబు నాయుడు ఇచ్చేదానికి కార్డు తెచ్చుకోవాలా, రెండు వందలు డబ్బులు కట్టి అని అట్లా చెప్పింటే వచ్చి ఉన్నాయి.
ఉం. అంటే మీకు ముందు అకౌంట్ లేవా? ఆ అకౌంట్లో పడవన్నారా?
ఆ అదే పడవని ఇది సపరేట్గా ఉండాలంటాండ్రు.
దీంట్లో ఇది చేయించుకుంటేనే పడుతుంది.
బ్యాంకే అకౌంట్లు ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఉంది.
ఉం. అంటే ఇది చేయించుకుంటేనే పడతాయని చెప్పినారా?
ఆ చేయించుకుంటే మీకు డబ్బులు పడుతుంది అన్నారు.
ఆ అకౌంట్లకైతే లేదని చెప్పినారు.
ఆ లేదన్నారు, ఇది సపరేట్ ఉండాలన్నారు.
ఈ అకౌంట్
ఆ ఈ అకౌంట్ సపరేట్ ఉండాలా, దీనికి రెండు వందలు కట్టి కార్డు తీసుకోండి, అది దాంట్లో సంబంధం లే అని చెప్పినారు. అంటే పోస్ట్ ఆఫీస్ లో కూడా ఉండాది మాకు అకౌంట్.
మీకు ఎవరు చెప్పినారు పోస్ట్ ఆఫీస్కి చేయించుకోవాలని?
ఇట్లే ఈ పోస్ట్ ఆఫీస్ లో పనిచేసే వాళ్ళు చెప్పినారు.
అకౌంట్ చేయించుకుంటేనే పడుతుంది.
అంటే మేము కస్టమర్లకు అయితే అట్లేం లేదు. ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్లో ఉన్నా పడుతుంది, బ్యాంక్లో ఉన్నా పడుతుంది.
ఓకే, ఎన్పిసిఐ లింక్ ప్రతి ఒక్క దానికి పడుతుంది, కానీ ఈ పదహైదు వందలు పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని మీకు ఎవరు చెప్పినారు? మీకు ఎక్కడన్నా జీ
మాకు ఖచ్చితంగా మేము ఎవరికి చెప్పలేదు అట్లా.
మేము కన్ఫర్మ్ గా ఎవరు చెప్పరా మనము?
కస్టమర్స్కి అయితే మేము ఎవరికి చెప్పలేదు.
ఇగో వాళ్ళే చెప్తున్నారు కదా సార్, మీ ముందరనే కదా
ఆ, అట్లేం చెప్పలేదు.
మీకు మీకు ఎవరు చెప్పారు?
మాట్లాడుతున్నారు.
అబ్బాయి చెప్పినాడు, ఆయన ఇంటికి వచ్చి చెప్పినాడు.
ఎద్దయ్య ఎద్దయ్య పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తాడా?
పోస్ట్ ఆఫీస్
డబ్బులు మేము కట్టాలనా
అట్లా కాదు పా, మా వాళ్ళు ఎవరు చెప్పారు మీకు?
ఇప్పుడు ఒకటి చూడండి, డీబీటీ లింక్ అనేది డీబీటీ లింక్ అనేది పోస్ట్ ఆఫీస్ లో ఫైవ్ మినిట్స్ లో చేస్తారు అనమాట మన వాళ్ళకి.
చెప్పే చెప్పాలి కదా, చెప్పాలి అడిగింది
ఒకవేళ అకౌంట్ లేని వాళ్ళు ఇక్కడ చేసుకోండి అని చెప్పి చెప్పింటారు.
అందరు చెప్పినారు, అందరు.
కానీ ఆల్రెడీ బ్యాంక్ ఉండే వాళ్ళకి డీబీటీ లింక్ వాళ్ళకి పడే వాళ్ళకి ఏం అవసరం లేదు మామూలుగా.
ఇక్కడే కదా సార్, ఇందాక మేము ఆ వీధిలోకి పోయి కూడా వచ్చాము, మీ
అవునులేండి.
మీ మా వాళ్ళు ఎవరు చెప్పరా సార్
వాళ్ళు పోయి చేస్తామన్నారు. ఒక్క
ఆ,
ఎక్కడే కానీ?
నిమిషం వెళ్ళేసి వచ్చినప్పుడు అక్కడ ఆడవాళ్ళు కొద్దిగా మంది ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే కన్నా ఇక్కడ ఎవరు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మేము అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఖచ్చితంగా ఈ అకౌంట్ ఉంటేనే అకౌంట్ లో పడుతుంది, లేదంటే లేదంటే మాకు ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నాయి ఏబిజీబీ కానీ సంథింగ్ మిగతా బ్యాంకులలో ఉన్నాయి అంటే, లేదు ఆ బ్యాంకులో ఉంటే కుదరదు, ఈ బ్యాంకులో మాత్రమే పడాలా, ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్పారు.
అవునులేండి. ఆ, ఉమ్, అవునులేండి. అట్లయితే మా వాళ్ళు ఎవరు అట్లా పాపులర్ అయితే చేయలేదు.
ఇందాకే సార్ మేము సహా మేము వెళ్ళాల్సి వచ్చాము.
లేదు, ఆల్రెడీ మన పోస్ట్ ఆఫీస్ లో ఉపాధి కానీ లేకపోతే ఆ, అమ్మఒడి డబ్బులు కానీ ఇవన్నీ కూడా పడుతున్నాయి వాళ్ళకి. ఆధార్ సీడింగ్ అనేది లేని వాళ్ళకి చేసుకోమని చెప్పి చెప్పారనమాట. అట్లా అట్లా చేస్తున్నారు మన మేమైతే ఎవరికి మామూలుగా ఎవరికి ఇదే చేసుకోవాలా దీంట్లో
మీరే ఎవరికి చెప్పలేదు?
బ్యాంక్ అకౌంట్ ఉంటే కన్నా వద్దంటారు వాళ్ళకి మాకు చేయండి, మాకు చేయండి అంటే మేము చేస్తాం.
వాళ్ళు జనాలు అట్లా వాళ్ళకి వాళ్ళే
రెండు వందలు కదా, పోతే పోన్లే అంటారు సార్.
వాళ్ళు ఇది ఇది చేసుకుంటేనే మాకు డబ్బులు పడుతుందని జనాలు కొంచెం అట్లా ఇదైతున్నారు. మనమైతే పర్టికులర్ గా ఇదే చేసుకోవాలమా, ఇది పదహైదు వందల డబ్బుల కోసము అని ఏం లేదు. ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఎనీ అమ్మఒడి కానీ గ్యాస్ డబ్బులు కానీ లేకపోతే ఉపాధి పని కానీ ఇవన్నీ పడడం కోసము డీబీటీ లింకింగ్ చేస్తారు. ఇప్పుడు బ్యాంకులోకి వెళ్తే అక్కడ ప్రాసెస్ లేట్ అవుతుంది. మనకైతే ఇక్కడ ఫైవ్ మినిట్స్ లోనే అనమాట మొత్తం అన్ని ఫింగర్ పెట్టడము, డీబీటీ లింకింగ్, గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నిటి కోసము క్లియర్ గా ఉంటుంది.
కొద్దిసేపు ఉండు, ఆడ
కానీ ప్రతి పల్లెలో మన పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి కస్టమర్ యొక్క దీనికోసము మన వాళ్ళు పల్లెల్లో కూడా చేస్తున్నారు అనమాట. అక్కడే డబ్బులు కావాలంటే తీసుకోవచ్చు వాళ్ళు. మళ్ళీ బ్యాంకులకు వచ్చి క్యూ లైన్లో నిలబడి వాళ్ళు ఇబ్బంది పడే బదులు ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ అన్ని చోట్ల ఉంటాయి కాబట్టి మారుమూల ప్రాంతాల్లో దానికోసం చేస్తున్నారు. మామూలుగా ఉంటేనే పడుతుంది, లేకపోతే లేదని మనమైతే ఎవరికి చెప్పలేదు సార్. అది ఓకే.
చెప్పాలనే ప్రయత్నం బాగుంటది.
ఇక్కడే కాదు, త్రూ స్టేట్ అంతా కూడా ఇట్లే ఉంటుంది.
అవును, కడపలో రాయచోటి మొత్తం అన్ని టీవీలు అట్లే ఉంటుంది.
ఏమంటే ఒక్కరు ఏదైనా బయట వాళ్ళు చేయించుకున్నారని దానికి రెండు ఖచ్చితంగా చేయించుకోవాలని స్ప్రెడ్ అయిపోతుంది బాగా
అట్లా అట్లా స్ప్రెడ్ అయిపోవడం వల్ల జనాలు
వాడు ఒకరికొకరు వాళ్ళే రెండు వందల కదా చెయ్యి అంటారు.
ఎన్ని సంవత్సరాలు నీకు?
నాకు నాలుగు నెలలు మూడు నెలలు అరవై సంవత్సరాలకి తక్కువ ఉండాలి.
పింఛన్ వస్తుందా?
ఆ? రాలే, ఇంకా పింఛన్ రాలే.
పింఛన్ వచ్చే వాళ్ళకు కూడా వస్తుందమ్మా?
ఆ? ఆ, వస్తా వస్తారని తీసుకున్నారు బాగా వాళ్ళు రెండు వందలు రెండు వందలు ఆ. వస్తాయి మా వస్తాయి అనింది ఆమె. ఆ, మాకు కూడా వస్తాయి.
చేయించుకున్నారు మీ దగ్గర కూడా అకౌంట్
ఆ తీసుకునింది ఆధార్ కార్డు పైన.
కొంతమంది మాత్రమే కార్డు ఇచ్చారు, కొంతమంది అప్పన్న అనే అమ్మాయి కార్డులు ఇచ్చారు.
ఒక అమ్మ వచ్చి పేపర్లు ఇచ్చిందంట, ప- పేపర్లు ఇచ్చిందంట ఒక అమ్మాయి.
చంద్ర అనే అబ్బాయి మాకు కార్డు ఇవ్వలేదు. అదే చంద్ర అనే అబ్బాయి కార్డు ఇవ్వలే.
ఈమె వచ్చి కార్డు ఇచ్చింది, ఉండదు నా దగ్గర ఏటీఎం కార్డు లాగా ఉండదు, కార్డు ఇచ్చింది.
ఏ ఊరు?
మేము పెద్ద పెద్దూరు ఉన్నాము, నమాజ్ కట్టకు.
ఓకే, మీకు ఎవరు చెప్పినారు ఇక్కడ అకౌంట్ చేయించుకోవాలని?
ఎవరు చెప్పలేదు సార్. ఒక్కరికొకరు పుకారు ఎత్తేసింటే వచ్చినాం, మేము కూడా చేపించుకున్నాం.
ఎంత తీసుకున్నారు అకౌంట్ కి?
రెండు వందల యాభై రూపాయలు.
మళ్ళీ రిటర్న్ వస్తుందన్నారా అమౌంట్?
ఏం లేదు సార్.
ఏం రాదు?
ఆహా, రాదు. ముందు ఆడోళ్ళు తీసుకొని చేపించుకొని తీసుకుంటున్నారు. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వద్దులే, ఆడికే పోతే వాళ్ళు కార్డు ఇస్తారు, డైరెక్ట్ గా ఆడే చేపించుకోవాలని ఒకరు చూసి ఒకరు పోతున్నారు.
మీకు ఎవరు చెప్పినారు?
నాకు మా పక్కింటి చెప్పినారు సార్. నాకు పోస్ట్ ఆఫీస్ వాడిని రెండు వందలు ఇచ్చి కార్డు చేస్తారు వాళ్ళు, మాకు బ్యాంక్ లో పడుతుంది, నాకు లింక్ ఉండదు అంటే బ్యాంక్ లో పడదంట, పోస్ట్ ఆఫీస్ లో పడుతుంది చెప్పినాను చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నారు. మళ్ళీ నేను నిన్న వద్దాం అనుకుని ఈ రోజు వచ్చిన వాళ్ళకి అడిగితే కార్డర్లు లేవు, కార్డర్లు అయిపోయినాయి, రేపు రాకండి అన్నారు. మీరు వచ్చే కొద్దికి నేను ఆపేసిన, నాకు ఎందుకు అని చెప్పేసి ఇంకెందుకు అని చెప్పేసి ఇంటికి వస్తాను నేను.
మేము కూడా చేపించుకోలేకపోయాము.
పోస్ట్ ఆఫీస్ అయితే లెక్క పడదంటారు చాలా మంది అన్నారు. పోస్ట్ ఆఫీస్ లెక్క పడదు, లెక్కలు తినేస్తారు మధ్యలో వచ్చి అని చెప్తున్నారు.
బ్యాంకు బ్యాంకు ఒక అకౌంట్ ఉంది సార్ మాకు.
నేను వాళ్ళ మాట వినకన్నా మళ్ళీ పోస్ట్ ఆఫీస్ వరకు వచ్చిన, మళ్ళీ మీరు వచ్చినారు కాబట్టి మీరు ఉండే చెప్పేస్తున్నాం. చాలా మంది అన్నారు పడదు పడదు అంటారు, చాలా మంది ఏడు అంటారు. అది పడుతుంది పడదు, మేమైతే ఇంటికి పోతాను చేపించుకోకన్నా అంతే ఉండేది.
అంతే.
లేవా? ఏం అవసరం లేదు, హ్యాపీగా ఇంటికి పోండి.
రెండు వందల.
వీడు పక్కిరెడ్డి గారిపల్లి. మాకు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి అకౌంట్ చేయించుకోవాలి ఖచ్చితంగా, ఎట్టి పరిస్థితుల్లో అందరికీ అకౌంట్స్ కావాలి అన్నారు. అన్న తర్వాత రెండు రెండు వందలు పోస్ట్ ఆఫీస్ మీ అకౌంట్ లోనే ఉంటది డబ్బులు అన్నారు. కార్డు అయితే ఇంకా ఇవ్వలేదు. ఆ, కా- అది అకౌంట్ నెంబర్ వచ్చి ఫోటో తీసుకోమన్నారు. సెల్లో ఫోటో తీసుకున్నాము. కార్డు ఇంతవరకు ఇవ్వలేదు. రెండు వందలు డబ్బులు అయితే తీసుకున్నారు.
ఖచ్చితంగా ఈ అకౌంటే ఉండాలన్నారు వాళ్ళు.
ఖచ్చితంగా కావాల్సిందే అన్నారు. రెండు వందలు డబ్బులు తీసుకున్నారు. కొంతమంది కార్డులు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అపర్ణ అన్న అమ్మాయి కార్డు ఇచ్చింది, చంద్ర అన్న అమ్మాయి కార్డు ఇవ్వలేదు.
దేనికోసం అని చెప్పారు మా అకౌంట్?
ఆ దేనికోసం అని చెప్పలేదు. పదహైదు వందలు నెలకు పదహైదు వందలు డబ్బులు పడతాయి కదా అది అన్నారు. నెల నెల పదహైదు వందలు డబ్బులు పడతాయి మీకు, ఖచ్చితంగా అకౌంట్లో డబ్బులు పడితే వచ్చి తీసుకోవచ్చు, లేదా జమ చేసుకుని అయినా జమ చేసుకోవచ్చు అన్నారు.
మీకేం ఏం చెప్పినారు?
రా.
పది నెలల పదహైదు వందలు డబ్బులు పడుతుంది, అందుకోసం మీ అకౌంట్ చేసుకుంటే పదహైదు వందలు పడుతుంది, లేకుంటే పడదని చెప్పినారు.
పదహైదు వందలు నెల నెల పదహైదు వందల
మీరు వద్దు మాకు అకౌంట్ ఏం
పడదు అని చెప్పిన
మేము వద్దు, మాకు అకౌంట్ రెండు
చెప్పలేదా?
వద్దని చెప్పినా ఉండదు అని చెప్పినా.
మూడు ఉన్నాయని చెప్పినాం మేము.
నాకు పోస్ట్ ఆఫీస్ బుక్ ఉంది, అది ఉండదు అని చెప్తే, లే ఇది సపరేట్ అది సపరేట్ అన్నారు,
అది
ఇదే చేసుకుంటేనే పడుతుంది,
తీసుకున్నాం.
పనికిరాదు అన్నారు. ఫస్ట్ అకౌంట్
దానిలో పడదు, దీనిలోనే పడుతుంది అని
బాగా తినేది
పనికిరావు అన్నారు.
చెప్పినారు వాళ్ళు.
నేర్చుకున్నారు వాళ్ళు, బాగా తినేది నేర్చుకున్నారు.
ఫస్ట్ అకౌంట్లు పనికిరావు,
ఆ దోశ దోశ
నేను కూడా ఇచ్చిన,
ఇప్పుడు అకౌంట్ మాత్రమే కావాలి అంటే కార్డు.
రెండు రెండు వందల
తీసుకునింది.
ఏ పోస్ట్ ఆఫీస్ లో ఏం పేరు పేర్లు వాళ్ళ పేర్లు?
అపర్ణ అనే అమ్మాయి ఒకటి, ఒక అమ్మాయి. ఇంకా అబ్బాయి పేరు ఏందో చంద్ర అంట. అంటే అతనికి నేను ఎప్పుడు చూడలేదు. అబ్బాయి పేరు చంద్ర అంట. అపర్ణ అనే అమ్మాయికి నేను చూశాను.
ఆయమా గోరాచూరు కాకి
గోరాంచూరు
ఎప్పుడు వచ్చినారు వాళ్ళు? ఎప్పుడు వచ్చినారు?
గోరాచూరు అంట ఆయమకి.
వచ్చి వారం అవుతుంది,
వారం పైన అయిపోయింది.
వారం వారం.
వారం పైన.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.